ఎట్లా ఉందో చూసుకుంటే సరిపోయిందండి, బాగుంది, సూపర్గా ఉంది. ఇంకేం వేయాల్సిన అవసరం లేదు. శనగలు కూడా చాలా మెత్తగా మెత్తగా ఉడికిందనమాట. చాలా చాలా మెత్తగా ఉన్నాయి. చూసారా అసలు ఎంత బాగుందో, తిన్న తినాలనిపిస్తుంది, నోరు ఊరుతుంది. అదిరిపోయింది. హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Varanasi Vantillu. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను బాగున్నాను. మనం అందరం హెల్తీగా, హ్యాపీగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఈవినింగ్ అండి, సాయంత్రం అయిపోయింది. కాఫీ తాగుతున్నాను. ఇక వేడివేడిగా కాఫీ తాగాలనిపించింది, కాఫీ కలుపుకున్నా. ఈ కాఫీని పక్కన పెట్టి, కొద్దిగా వేడిగా ఉంది, చల్లారిన తర్వాత తాగుతా. అయితే ఈవినింగ్ నైట్ టిఫిన్స్ అనమాట. అయితే డిన్నర్లోకి ఇదిగోండి చపాతీ చేస్తాను. చపాతీ పిండి కలిపేసి ఇలా పెట్టుకున్నా, మూత పెట్టి పెట్టేశాను. చాలా సాఫ్ట్గా ఇలా కలుపుకోవాలన్నమాట. కొద్దిగా ఉప్పు, వాటర్ వేసుకుని ఇలా మెత్తగా కలిపేసుకుని పెట్టేసుకోండి. పెట్టుకుని ఇలా మూత పెట్టేసుకోవాలి. అయితే ఈరోజు దీంట్లోకి Chole masala చేద్దాం అనుకుంటున్నానండి. ఆ Chole masala చాలా ఈజీగా చేసేసుకోవచ్చు, చాలా అంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఆ మసాలా కోసం అని చెప్పి ఇదిగోండి నేను ఉడికించుకున్నాను అనమాట. ఏం ఉడికించుకున్నాను? కొద్దిగా ఉల్లిపాయలు, టొమాటోలు, ఎండుమిరపకాయలు, అలాగే జీడిపప్పు, అల్లం, వెల్లుల్లి, ఇలాచి, తర్వాత లవంగా చెప్పా కదా, లవంగా, అలా మసాలా ఏం కావాలంటే అవి వేసేసుకుని మొత్తం ఇలా కొద్దిగా ములిగే వరకు నీళ్ళు పోసుకుని ఉడికించేసుకోండి. ఉడికిన తర్వాత ఇది నేను విడిగా తీసుకున్నాను. ఇవి విడిగా తీసుకుని, వేడిగా ఉంది, ఇంకా చాలా వేడిగా ఉంది, ఇది తీసేసుకోవాలి. స్కిన్ తీసేసుకోండి, టమాటో స్కిన్ మొత్తం తీసేసుకోండి. తీసుకుని పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇదిగోండి నేను కాబూలీ శనగలు ముందు రోజే నానబెట్టుకోవాలన్నమాట. మనం నైట్ చేసుకుంటాం కాబట్టి పొద్దున్న నానబెట్టుకోవాలి. పొద్దున్న చేసుకోవాలనుకుంటే నైట్ నానబెట్టేసుకోండి. నానబెట్టుకున్న తర్వాత చక్కగా నానినవి ఉడికిపోయినాయి అన్నమాట. ఇదిగోండి ఈ కలర్ ఎలా ఉంది అనుకుంటున్నారు కదా మీరు. నేను దీంట్లో ఏం చేశానంటే మీకు చూపిస్తా ఒకటి. ఇదిగోండి దీంట్లో టీ పొడి వేసాను. కొంచెం టీ పొడి వేసి ఒక్క నిమిషం ఓపెన్ చేస్తాను. ఇదిగోండి ఇందులో టీ పొడి వేసి లాక్ చేసి దీంట్లో వేసాను. ఒక 3 విజిల్స్ వచ్చిన తర్వాత ఆపేసుకున్నాను. అదనమాట ఆ కలర్ చాలా బాగుంటుంది ఇలా చేస్తేను, అందుకని ఇట్లా వేసుకున్నాను అనమాట. చూసారా, కొద్దిగా ఉప్పు, ఇలాగే కొంచెం దీంట్లో టీ పొడి వేసేసి దీంట్లో వేసేసుకున్నాను. ఉడికిపోయిన తర్వాత కొన్ని విడిగా తీసుకున్నాను. ఈ వీటితో పాటు ఇది కూడా కొంచెం వేసి మెత్తగా పేస్ట్ చేసేసుకుని పెట్టుకుని అప్పుడు కూర చేసేస్తానండి. చాలా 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 అంటే ఈజీ అంటే ఈజీ అనమాట.
ఇప్పుడు మనం ఉడికించుకున్నవన్నీ మిక్సీ జార్లో వేసేసుకుందామండి. ఏం ఉడికించుకున్నానో ఇంకొకసారి చెప్తాను. ఉల్లిపాయలు, అలాగే టొమాటోలు, బాదం, జీడిపప్పు, ఎండుమిరపకాయలు, అల్లం వెల్లుల్లి, తర్వాత లవంగాలు, దాల్చిన చెక్క, ఇలాచి, ఒక మరాఠీ మొగ్గ, వేసుకున్నానండి. వీటికి సరిపడా కొద్దిగా ఉప్పు వేసుకున్నాను. అలాగే ఒక పించ్ అంటే పించ్ షుగర్ వేసుకుని ఉడికించేసుకున్నాను అనమాట. ములిగేంత వరకు నీళ్ళు పోసుకుని చక్కగా ఇలా ఉడికించేసుకున్నాను. మీరు చూసారు కదా, టమాటాలని పైన స్కిన్ తీసేసుకున్నాం. బాగా చల్లగా అయిన తర్వాత ఈ ముక్కలన్నీ తీసుకుని మనం ఇలాగ మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇవన్నీ దీంట్లో వేసేసుకున్నాను. చూసారు కదా, శనగలు కూడా కొంచెం వేసాను. మనకి గ్రేవీ బాగా ఉంటుందన్నమాట, చాలా చక్కగా వస్తుంది. శనగలు కూడా అలా మిక్సీ వేసుకుంటే మూత పెట్టేసుకుని వేసుకోవాలి. ఇక్కడ నీళ్ళు ఉన్నాయి కదండి దీంట్లో, ఈ నీళ్ళు కావాలనుకుంటే దీంట్లో మిక్సీ జార్లో వేసుకుని కొద్ది కొద్దిగా వేసుకుని పేస్ట్ చేసుకోవాలన్నమాట మెత్తగాను. మిగిలినవి మనం కూరలో వేసేసుకుందాము, వేస్ట్ చేయకుండా. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని బాండీ పెట్టుకుందాము. బాండీ పెట్టుకున్న తర్వాత దీంట్లో ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేడైన తర్వాత దీంట్లో ఇప్పుడు ఒక బిర్యానీ ఆకు వేసుకున్నాను. బిర్యానీ ఆకు వేసుకున్న తర్వాత ఇంక పోపులు అనేది ఏం లేదండి. మీ దగ్గర షాజీరా ఉంటే షాజీరా వేసుకుని వేయించుకోండి. నేనైతే ఇంకేది ఏమీ వేయలేదు, ఒక్క బిర్యానీ ఆకు అయితే వేసుకున్నాను. మిగిలిన మసాలా అంతా మనం ఉడికించేసుకున్నాం కదా. చాలా సింపుల్గా చాలా ఈజీగా bachelors కూడా చేసేసుకోవచ్చండి. పెద్ద కష్టపడాల్సిన అవసరం ఏమీ లేదు. చూసారు కదా ఎంత ఈజీగా ఉందో. ఇప్పుడు మనం ఇలా గ్రైండ్ చేసుకుని పెట్టుకున్నాం కదా, మిక్సీలో వేసుకున్నాం కదా, అది ఇందులో వేసేసుకుందాం. ఈ ముక్కుట్లో వేసేసుకోవడమే. వేసుకున్న తర్వాత ఈ ముక్కు జార్లో చూసారా ఎంత ఉందో, ఇది కూడా మనం శుభ్రంగా తోల్చేసుకుని దాంట్లో వేసుకుందాం. ఇక్కడ నీళ్ళు మిగిలినాయి కదా, ఈ నీళ్ళు అయితే ఈ జార్లో పోసేసుకుందాము.
ఇది వేసేసుకున్నాను. మిగిలినది ఇదిగోండి, ఇది ఇందులో ఉంది, ఇది కూడా పోసేస్తాను. ఇంకా ఉంది, శుభ్రంగా చేతితోటి ఊడ్చేసి దీంట్లో వేసేస్తాను. ఇదిగోండి, ఇప్పుడు మొత్తం అంతా వేసేసుకున్నాను. మిక్సీ జార్ తొలిపేసుకుని మొత్తం అంతా దీంట్లో వేసేసుకున్నాను. కొద్దిగా వాటర్ కూడా వేసుకున్నాను. మీకు ఎంత కావాలో అంత చిక్కదనాన్ని బట్టి వేసుకోండి. ఇప్పుడు సరిపడా ఉప్పు చూసుకుని వేసుకోండి. మీకు ఎంత ఉప్పు కావాలో అనేది చూసుకుని వేసుకోండి. అలాగే అబ్బో ఎక్కువ పడిపోయింది, పసుపు అనేది ఎక్కువ పడిపోయింది, కొంచెం తీసేస్తాను ఉండండి. ఇంత పసుపు అవసరం లేదు, మళ్ళీ పసుపు పసుపు వాసన వస్తుంది కదా, అందుకని గబక్కన పడిపోయింది. సర్లేండి.
పసుపు ఎక్కువ పడింది కొంచెం, ఏం కాదులేండి, తీసేసాను. ఇదిగో తీసేసాను, పక్కన పెట్టేశాను, అది తీసేస్తాను. ఆ తర్వాత పసుపు వేసాను, కొంచెం కారం, ధనియాల పొడి వేద్దాం. ధనియాల పొడి కొంచెం చాలండి, ఎక్కువ అక్కర్లేదు. ఇందాక అట్లా ఎక్కువ పడిపోతే మళ్ళీ ఏం చేయలేం. ఇప్పుడు మనం కొద్దిగా ఇదిగోండి, ఇది కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ అనమాట. ఇది కొంచెం వేస్తాను నేను, కొద్దిగా కలర్ బాగుంటుంది కదా, అందుకని ఇది కొద్దిగా వేస్తాను. వేసాక చూపిస్తాను ఉండండి. నేను చేత్తో, ఒక చేత్తోటి మళ్ళీ కారం ఎక్కువైపోతే ఎక్కువ పడిపోయింది, అందుకని ఇది మామూలుది, ఇది మామూలు మిర్చి అండి, మామూలు మిర్చి పౌడర్ ఇది ఇట్లా వేస్తున్నా. ఇది కాశ్మీరీ పౌడర్ ఇప్పుడు వేస్తాను. ఈ కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడరు ఇప్పుడు వేసేస్తాను. దీంట్లోంచి రావట్లేదు ఈ చిన్న స్పూన్ తోటిది, చాలండి, ఎందుకంటే అక్కర్లేదు, ఎక్కువ పడిపోతే మళ్ళీ పసుపులాగా అయిపోయింది. సరే మొత్తం ఇట్లా కలిపేసేయండి. భలేగా ఉంది. ఈ పక్కనే ఈ పాలగిన్నె ఉందండో, ఈ పాలగిన్నెలో పడిపోతే మళ్ళీ ఈ పులుసుకి పాలన్నీ విరిగిపోతాయి. ఆ గిన్నెలు ఉంటే తీసుకొని పక్కన పెట్టుకోవడం బెటర్. ఇప్పుడు ఏం చేద్దామంటే, ఇదిగోండి శనగలు ఉన్నాయి కదా, ఉడికించుకున్న శనగలు, ఇవన్నీ జాయిగా ఇందులో పోసేద్దాం. ఆ నీళ్ళతో సహా పోసేసుకోండి. ఇప్పుడు ఇది నెమ్మదిగా ఇలాగా ఉడికి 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 దగ్గర వస్తుంది. దగ్గర పడేదాకా ఉడికించుకోండి. ఇంతే. చూసారా, సింపుల్, చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. పెద్ద ఏమీ కష్టపడాల్సిన అవసరం లేదు. Chole masala కాస్త టేస్ట్ చూసుకుని ఉప్పు కారం తగ్గింది ఎట్లా ఉందో చూసుకుంటే సరిపోయిందండి. బాగుంది, సూపర్గా ఉంది. ఇంకేం వేయాల్సిన అవసరం లేదు, అంత కరెక్ట్గా ఉంది. ఇది చక్కగా ఉడుకుతుంది. బాగా ఉడికే లోపల చూసారా, ఇవన్నీ క్లీన్ చేసేసుకుంటాను. ఈ పసుపు ఇవన్నీ తీసేసుకుంటాను. ఇదిగో చూడండి, ఇలాగా నేను పుల్కాలాగా ఒత్తేసుకున్నాను. చపాతీలాగా ఫోల్డ్ చేసి ఒత్తుకోలేదు, మామూలుగా ఒక పొరే ఒత్తుకున్నాను అనమాట. ఇది సింగిల్గానే, డబుల్ ఒత్తుకోవాలంటే టైం పడుతుంది. ఇట్లా పుల్కాలు కొన్నేమో పుల్కాలాగా, కొన్నేమో ఆయిల్ నెయ్యి వేసుకుని కాల్ చేసుకుంటాను. ఇప్పుడు చూడండి, కూర అయితే చక్కగా ఉడికిపోతుంది చూసారా. ఇంకా కొంచెం ఉడకాలి. ఇంకొక 5 నిమిషాల తర్వాత ఇది ఆపేస్తాను. 5 నిమిషాల తర్వాత కొంచెం దగ్గర పడుతుంది కదా, ఆపేస్తాను. మరీ దగ్గరగా పడింది అనుకోండి, చల్లగా అయితే బాగా గట్టిగా అయిపోతుంది. అందుకని ఇంకొక 5 నిమిషాల్లో ఆపేస్తాను. ఈ లోపు మనం ఇప్పుడు ఏం చేద్దామంటే కొద్దిగా ఇదిగోండి ఫైనల్గా ఒక నెయ్యి వేసుకుందాము. చాలండి, అంతకంటే ఎక్కువ వేయద్దు. నెయ్యి వేసుకుంటే అలా ఉడుకుతూ ఉంటుంది. ఇది నేను ఇది అక్కడికి పోయి మార్చుకున్నాను అనమాట.
కొన్ని పుల్కాల్లా కాలుస్తాను, కొన్ని ఏమో నెయ్యి వేసి కాల్చుకుంటాను. ఇలా ఎక్కడ పచ్చి లేకుండా చూసుకుని కాల్చుకుంటే బాగుంటుంది. పచ్చి పచ్చిగా ఉందనుకోండి, ఈ గోధుమ పిండితో కడుపు నొప్పి వస్తుందని భయం నాకు. ఈ వంచలు ఇలా కాల్చుకోవాలి. కాలిపోయింది. ఇట్లా ఒత్తుకుంటూ ఇట్లా కాల్చేసుకుంటాను. అందుకనే దాన్ని అటుపక్క మార్చాను అనమాట. ఇక్కడ నాకు వీలుగా ఉంటుందని చెప్పి దాన్ని అటుపక్క పెట్టుకుని ఇక్కడ ఇది పక్క పెట్టేసుకున్నాను. ఇంకొక 2 మినిట్స్ తర్వాత నేను ఆపేసుకుంటాను. ఇది లాస్ట్లో కొత్తిమీర వేసుకుందాము, ఓకేనా? ఇంకా గబగబా ఒత్తేసుకుని కాల్ చేసుకోవాలి. ఇదిగోండి ఫైనల్గా ఇట్లా వేసేసుకున్నాను అనమాట. కొత్తిమీర కూడా వేసేసుకున్నాను. ఇప్పుడే స్టవ్ మీద కింద దింపేసుకున్నాను. కొత్తిమీర కూడా వేసేసుకున్నా. ఈ పుల్కాలు ఇట్లా కాల్ చేసుకుని పెట్టుకున్నాను. ఇది కొంచెం పలచగానే ఉంది, ఇప్పుడే వేడివేడిగా ఉంది కదా, కాస్త ఇది చల్లగా అయితే గట్టిగా అయిపోతుంది అనమాట. ఇది గట్టిగా అయిపోతే మనం తినడానికి బాగానే ఉంటుంది, బాగుంటుంది, చాలా బాగుంటుంది. బాగానే ఉండడం కాదు, చాలా చాలా బాగుంటుంది. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. మంచి మంచి హెల్తీ రెసిపీస్ మన Varanasi Vantillu ఛానల్లో వస్తూ ఉంటే తప్పకుండా వాచ్ చేయండి. పాత వీడియోస్ చాలా ఉన్నాయండి, తప్పకుండా వాచ్ చేయండి. అదే Chole masala అనేది అస్సలు ఉల్లిపాయ లేకుండా చేశానండి. ఉల్లిపాయ వెల్లుల్లిపాయ ఏమి లేకుండా కార్తీక మాసంలో చేసిన రెసిపీ ఒకటి ఉంది, అది కూడా వాచ్ చేయండి. ఒక వీలైతే కనుక ఈ దీంట్లో నేను ఫస్ట్ కామెంట్లో పిన్ చేస్తాను నేను, అది కూడా ఒకసారి చెక్ చేయండి. ఉల్లి వెల్లుల్లి తెలియని వాళ్ళు ఆ రకంగా కూడా చేసుకోవచ్చు. చాలా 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 బాగుంటుంది, సూపర్గా ఉంటుంది అనమాట. ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నానండి. నచ్చిందా మీకు? నచ్చితే ఎలా ఉందనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి, ఓకేనా? Bye bye friends. ఇదైతే చాలా చాలా బాగున్నాయి అనమాట. సాఫ్ట్గా వచ్చినాయి, చాలా సాఫ్ట్గా వచ్చింది. కొన్ని ఏమో నెయ్యితో చేశాను, నా మనవరాలు కూడా తింటుంది కదా అందుకని. కొన్ని ఏమో ఒక నెయ్యి లేకుండా ఊరికేనే పుల్కలా కాల్ చేశాను అనమాట. అది సంగతి.
Chole masala మెత్తటి చపాతీ అనమాట. ఇలా తుంపితే తుంచబడుతుంది. చూసారా అసలు ఎంత బాగుందోనండి ఈ Chole masala. అప్పుడే హాఫ్ మొక్క లాగించేసాను, అది టెంప్ట్ అయ్యి. సరే మీకు కూడా ఒకసారి చూపిద్దామని చూపిస్తాను. ఇది మామిడికాయ పొక్కిచ్చానండి. అది రాళ్ళు మామిడికాయలతోటి వేస్ట్ అయిపోయిందంతా తీసేసి మంచిగా ఉన్నవన్నీ తీసి ఇది మామిడికాయ పచ్చడి వేసాను అనమాట. సూపర్గా ఉంది, చాలా చాలా బాగుంది. ఈ చపాతీలోకి, పూరీలోకి, ఇడ్లీకి, దేనికైనా ఇది బాగుంటుందండి. అద్దరిపోయిందనమాట. అలాగే కూర కూడా బాగుంది. ఫుల్ వీడియో చూడండి, చూసి మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. మీ అందరికి కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. శనగలు కూడా చాలా మెత్తగా మెత్తగా ఉడికిందనమాట. చాలా చాలా మెత్తగా ఉన్నాయి. చూసారా అసలు ఎంత బాగుందో, తిన్న తినాలనిపిస్తుంది, నోరు ఊరుతుంది. అద్దరిపోయింది.